మనం ఉద్దేహాల గ్రామంలో అయితే ఇప్పుడు ఉన్నాం. ఇక్కడ మరి రైతులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం తెలుగుదేశం పార్టీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది ఇప్పటి వరకు గత ఈ 8 నెలల కాలం నుంచి అని చెప్పి అడిగి తెలుసుకుందాం. మీ పేరునా?
నమస్తే, కృష్ణకిషోర్ అండి.
నమస్తే, కృష్ణకిషోర్ అన్న. చెప్పండి అన్న, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలైంది. ఈ 8 నెలల కాలంలో అభివృద్ధి అనేది ఎలా ఉంది, సంక్షేమం ఎలా ఉంది, అసలు జరుగుతుందా లేదా అనే దాని గురించి మీరు కొంచెం చెప్పండి.
అన్నీ జరుగుతుందన్న, అంత అభివృద్ధి అయితే బాగానే ఉంది. మామూలుగా రైతులకి నాకు తెలిసినంత వరకు అయితే ఉపాధి హామీ పథకం కింద మా పంట కాలువ ఒకటి బాగు చేశారు.
ఈ కాలువ అన్న?
ఈ
ఓకే. ఈ కాలువ కింద ఎన్ని ఎకరాలు సాగుందన్న?
కాలువ కింద ఒక 600 ఎకరం ఉంది.
600 ఎకరాలు.
దేవగిరి రోడ్లో తూము దగ్గర నుంచి చివరి డెడ్ ఎండ్ వరకు కాలువ అయితే కరువు ఉపాధి హామీ పనిలోనే వేశారు.
అవును. అంటే ఇప్పుడు ఆఖరి ఆయకట్టు వరకు నీళ్ళు అంతే వదిలితే.
ఆఖరి ఆయకట్టు వరకు కాలువ నీళ్లు మాత్రం ఎటువంటి ఆటంకం లేకుండా బాగానే వస్తున్నాయి.
అవును. అంటే ఇంతకుముందు ఎప్పుడు ఈ కాలువ తీయడం వల్ల చేయలేదా?
ఎప్పుడు లేదు, మేమే రైతులే చందాలు వేసుకొని బాగు చేయించుకునే వాళ్ళం. కానీ ఇంతవరకు ఉపాధి హామీ పథకంలో అయితే ఎప్పుడు ఈ కాలువ బాగు చేయలేదు.
అవునులేండి.
ఫస్ట్ టైం ఇచ్చేశారు.
అంటే మొన్న వరి ధాన్యాన్ని కొనుగోలు చేసింది ప్రభుత్వం, గిట్టుబాటు ధర కొన్నారని చెప్పి అన్నారు. మీరేమైనా ఇచ్చారా?
మేమీ లేదండి.
మీరన్నా? మీరు ఇచ్చారా?
ఇచ్చినాము. 200 బస్తాలు ఇచ్చినాం.
ఎన్ని ఇచ్చారా?
200 బస్తాలు ఇచ్చినాం.
మీ పేరేమన్నా?
ఓనర్ స్వామి.
పొన్నూరు స్వామి. మీదేవరు?
ఇదే ఉద్యాల.
ఉద్యాలన్నా.
ఉద్యాల 200 బస్సు వారం రోజులకే పడినా.
200 బస్తాలు ఇచ్చారా? ఎన్ని రోజులకు పడినా మీకు అమౌంట్? అది వారం లోపల పడినా? మీకు గిట్టుబాటు ధరేనా అది?
వారం గిట్టుబాటు ధర.
ఓకే, థాంక్ యు అన్న.
అంటే బయట మార్కెట్ తక్కువ ఉందన్న,
అంటే బయట మార్కెట్ కన్నా ఇదే బయట తక్కువ ఉంది కాబట్టి
గవర్నమెంట్ కొనే ధర కన్నా బయట మార్కెట్ తక్కువ ఉంది కాబట్టి మనకి ఇది గిట్టుబాటు ధర ఎక్కువ.
అవును, అవునులేండి,
ఎక్కువ
మనం బయట అమ్ముకుంటే క్వింటాల్కి 2000, 2100 ఉంది.
అవునులేండి,
ఇక్కడ 2320 రూపాయలు. ఏ గ్రేడ్ ఏ ప్లస్ అయితే 2360 రూపాయలు ఏమో ఆ రేటుతో ఇచ్చారు కాబట్టి రైతుకు లాభమే.
అవునులేండి,
డబ్బులు కూడా నెలలు నెలలు చేయకుండా వారం 2 రోజులు 3 రోజులు అని వారం 10 రోజుల లోపలే రైతులకి అకౌంట్కి జమ అయినాయి.
వారంలో వచ్చేసినాయి. వారం 10 రోజుల్లో వచ్చేసి జమానా.
అవునులేండి.
ఈ ఉపాధి హామీ పనిలో మా పనులన్నీ చేసినందుకు థాంక్ యు కాలవ శీనన్న గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
ఓకేనా, thank.